Coordination meeting with other department అనేటువంటి ఆర్డీఓ
సార్, వాస్తవంగా లాస్ట్ ఇయర్ కంటే ముందు ఇయర్ వరకు సర్టిఫికేట్ ఉన్నాయి సార్.
ఏడోనా మీరు
మామూలుగా కొనసాగుతున్నాయి. లాస్ట్ ఇయర్ లేకోకుండా అయిపోయింది. యాక్చువల్గా పర్మిషన్ మీరు చెప్పిన ప్రకారం అయితే కనుక హండ్రెడ్ కేజీస్ వరకే ఏ షాప్కైనా కూడా పర్మిషన్. హండ్రెడ్ కేజీస్తో బిజినెస్ చేయాలంటే కాని పని సార్.
కాదు, అట్లా కాదు, నేను చూస్తే కదా లాస్ట్ ఇయర్ ఇప్పుడు పై నుంచి ఈరోజు పై నుంచి పై నుంచి ఎట్లా చేసిందో పెట్టించి.
ఆ, అదే అదే సార్, హండ్రెడ్ కేజీస్తో బిజినెస్ చేయాలంటే కాని పని.
సో ఇవన్నీ
అంటే ఒకే షాప్ దగ్గర రెండు మూడు షాపులు ఉండడం అన్నీ అరికట్టచ్చు.
కాదు కాదు మా ఒకటి కూడా నిలిపి కాదు కాదు కాదు.
హండ్రెడ్ కేజీస్
అందరికీ జరగదు.
ఏ తమ్ముడు ఒక మాట, ఏరియా పైన గ్రిప్ రానప్పుడు ఏమైనా చేసుకోవచ్చు.
సార్.
ఏరియా పైన గ్రిప్ వచ్చినప్పుడు చైర్లో కూర్చొని నడిపించవచ్చు అడ్మినిస్ట్రేషన్. అది మీ అందరికి పేపర్లు రాసిన అందరికీ తెలిసిందే. కాబట్టి ఈసారి హండ్రెడ్ కేజీ అంటే హండ్రెడ్ కేజీ ఉండాలా. ఎక్కడ ఏ షాపు పెట్టుకుంటే ఆ షాపే పెట్టాలి. ఆయన ఎవరో ఒకతను తొండూరు లైసెన్స్ తీసుకున్నాడు, అవుట్కట్స్ ఆఫ్ అది పెట్టుకున్నాడు. ఇప్పుడు తీరా పెట్టుకునేటప్పుడు చేసుకునేటప్పుడు మా దగ్గర అండర్టేకింగ్స్ అన్నీ ఉండాలి. అండర్టేకింగ్ లేకోకుండా ఇంకోటి లేకోకుండా ఇష్టం వచ్చినట్లు పెట్టేసి బిజినెస్ చేసేసి ఎవరు ఎవరు జరిగితే ఎవరు బాధ్యులు? ఎక్స్ప్లోజివ్ ఎవరు చేయాలా చెకింగ్ దాన్నంతా ఎవరు చేయాలా, ఏం కథ అనేటువంటిది ఒక ఇది ఉండాలి కదా.
ప్లేస్ సెట్ చేసినారా సార్?
కాబట్టి ఇవన్నీ అవి తర్వాత ఇప్పుడు ఫస్ట్ మీకు లైసెన్స్ ఎవరికి ఇవ్వాలా, ఎవరు ఇవ్వకూడదు, ఎవరు ఎవరికి ఇవ్వాలా, దాని నామ్స్ ఏమి, కండిషన్స్ అంతా ఏమున్నాయో ఒకసారి మాట్లాడదాం.
ప్లేస్ సెట్ చేయలేదు. ప్లేస్ బాగాలేదు.
మాట్లాడేసి దానికంతా చెక్ చేసి దానికంతా చూద్దాం. అంతేగాని అదేదో ఎట్లంటే అట్లా కాదు కదా. ఒకవేళ మనుషులన్నా స్టేట్లో చనిపోకపోతే ఏదో ఒక టూ ఇన్సిడెంట్ జరిగినాయి మనమన్నా.
అవును.
ప్లస్ మీరు ఎక్కడ తెచ్చుకుంటారనేది ఒక సమస్య వస్తుంది.
ఉమ్.
How to transport అనేది ఒకటి తెలుస్తుంది.
అంటే లైసెన్స్
మిగిలిండేటువంటి దాన్ని ఏ రకంగా డిస్పోజల్ చేస్తారనేటువంటి చెప్తారు. మొన్న ఎవరో ఒకతను <clears throat> మొన్న ఏదో ర్యాలీ ఏదో జరిగింది సంథింగ్. ఆ ర్యాలీ సందర్భంలో మనోళ్ళు మూడు ట్రాక్టర్లు ఎత్తుకొని పోతున్నారు. ఏమంటే మనిషి చచ్చిపోయినాడు సార్, దాన్ని గ్రాండ్కి మా తాత బూడ్చాలని అంటాడు. ఏమనాలా సార్, ఇది ఎక్కడ అంటే చెప్పాలి. ఇంకా చనిపోయిన దగ్గర మనం ఏం మాట్లాడాలా?
మనకు రెండు గోడౌన్స్ ఉన్నాయి సార్.
ఏడా
వేంపల్లి ఉన్నాయి, మైదుకూరు ఉంది, పొద్దుటూరు ఉంది, ఎర్రగుంట్ల ఉంది.
వేంపల్లి ఉంది, రాయచోటి.
సరే, మైదుకూరు ఎర్రగుంట్ల అనేటువంటిది ఏమి అనేది వాళ్ళు కూడా ఉండాలి కదా. అది లాస్ట్ ఇయర్ మన వేముల్లో ఏం జరిగింది, కొత్తపల్లిలో అదే డెటనేటర్ పీల్చి డెటనేటర్ పీల్చి ఒక ఆమె కాలు పోయింది, ఒక అతను చనిపోవడం జరిగింది.
డిటర్నేట్లు వేరు.
ఇవన్నీ దృష్టిలో ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి దృష్టిలో పెట్టుకొనేసి మనం ఏం చేయాలా అనేది మాకు కూడా ఒక అవగాహన ఉండాలి కదా.
ఆ, అక్కడే షాపులు పెడతారు, ఇక్కడే వంద ఒక రెండు వేల బండ్లు పెడేస్తారు. అది పెట్రోలే, అది ఎక్స్ప్లోజివ్. రెండు అయితే బండ్లు కాలిపోతాయని పోతే ఏంది ఇదంతా?
ఆల్రెడీ ఒకసారి జరిగింది సార్ అట్లా.
ఆ?
ఒకసారి జరిగింది, ఇన్సిడెంట్ కూడా జరిగింది అప్పుడు.
జరిగింది సార్.